హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో త్రీ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో ముందుగా మనందరికి తెలిసిందే, ఈరోజు న్యూస్ ఏంటంటే శిఖర్ ధావన్ ఇంటర్నేషనల్ క్రికెట్తో పాటు డొమెస్టిక్ క్రికెట్కి కూడా రిటైర్మెంట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో మొత్తంగా 167 ODIs and 34 test matches and 68 T20s ఆడి, ఓవరాల్గా అన్ని ఓవరాల్ సింగిల్ సింగిల్ ఫార్మాట్స్ వైజ్గా మనం చూసుకుంటే ఓడిఐస్లో 6793 runs చేయగా, టెస్ట్ మ్యాచెస్లో 2315 runs చేయగా, టీ20స్లో 1759 runs అయితే చేశాడు. అండ్ ఐపీఎల్లో ఇప్పటివరకు ఢిల్లీ క్యాపిటల్స్ అండ్ సన్ రైజర్స్ హైదరాబాద్, ముంబై ఇండియన్స్తో పాటు ముంబై ఇండియన్స్ వరకు అయితే ప్రాతినిధ్యం వహించిన విషయం అందరికి తెలిసిందే. సో ఇప్పుడు పంజాబ్ కింగ్స్కి ఎలాగో వ్యవహరిస్తున్నాడు కాబట్టి సో మంచి శుభసూచకంగా చెప్పుకోవచ్చు. ఎలాగో ప్రెషర్ కూడా బిల్డ్ ఉండదు కాబట్టి చాలా భావోద్వేగ పూరితమైన నిర్ణయం అయితే చెప్పుకోవచ్చు ఇది. అండ్ శిఖర్ ధావన్ ఫ్యాన్స్కి అయితే అసలు జీర్ణించుకోలేని న్యూస్. సో ఎనీవే, శిఖర్ ధావన్ అయితే మనం ఐపీఎల్లోనే చూసే భాగ్యం అయితే మనకి ఉంది. అండ్ ఇప్పటివరకు తనకు సహకరించినటువంటి కోచెస్కి అండ్ బీసీసీఐకి, ఫ్యాన్స్కి అందరికీ కృతజ్ఞత భావం అయితే తెలపడం జరిగింది. అండ్ ఇంకొక న్యూస్ ఏంటంటే గైస్, కేఎల్ రాహుల్ గురించి గత కొన్ని రోజులుగా అనేక వదంతులు రావడం జరుగుతున్నాయి. కేఎల్ రాహుల్ రిటైర్మెంట్ ప్రకటించబోతున్నాడు, ఇన్స్టా స్టోరీ పెట్టడం ద్వారా చాలా రూమర్స్ అయితే వచ్చాయి. సో కేఎల్ రాహుల్ ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దివ్యాంగుల పిల్లలు ఎవరైతే ఉన్నారో, బ్లైండ్స్, వాళ్లకు వాళ్ళ కళ్ళల్లో వెలుగు నింపడానికి క్రికెట్ కిట్స్ అందజేయడం, మొత్తంగా కొన్ని కోట్లు అయితే ఖర్చు పెట్టి వాళ్ళకి క్రికెట్ కిట్స్ అయితే అందజేయడం అయితే జరిగింది. గ్లవ్స్, బ్యాట్స్, బాల్స్ అండ్ జెర్సీ ఇవన్నీ సత్కరించడం అయితే జరిగింది. ఇది అక్కడ జరిగిన పరిణామం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే గాయస్, రోహిత్ శర్మ గురించి ఒక న్యూస్ బయటకు వచ్చింది. అదేంటంటే ఢిల్లీ క్యాపిటల్స్ కానీ ఎల్ఎస్జి కానీ మొత్తంగా 50 క్రోర్స్ అయితే పెట్టడానికైతే సిద్ధపడుతున్నట్టు తెలుస్తున్న సమాచారం. మరి ఇరు జట్లలో ఎవరికి రోహిత్ శర్మ సొంతమైతే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. అండ్ ఇంకొకటి, not only ఈ టూ టీమ్స్ ఒకటే కాదు, రోహిత్ శర్మ కనుక ఒకవేళ వేలంలోకి వస్తే కంపల్సరీ కాసుల వర్షం అయితే కురవడం గ్యారంటీ. ఆ విషయం మనందరికి తెలిసిందే. అండ్ ఇంకొక లాస్ట్ టైం ఫైనల్ విషయం ఏంటంటే న్యూజిలాండ్ వర్సెస్ శ్రీలంక మధ్య టెస్ట్ మ్యాచ్ 6 డేస్ ఉండబోతున్నట్టు మనకి నిన్న ఐసీసీ ధృవీకరించడం జరిగింది. అండ్ రెస్ట్ డే కూడా తెలపడం జరుగుతుంది. ఈ రెస్ట్ డే కూడా ఈ డేస్లో కౌంట్ అవుతుందని కూడా స్పష్టం చేశారు. చాలా రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత ఈ పాత నిబంధనని తిరిగి ప్రవేశపెట్టడం అనేది సూపర్ అని చెప్పుకోవచ్చు. Fantastic. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను గైస్. అంతవరకు సెలవు, నమస్కారం.